ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 19th November 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీ స్మృతి చాలా అద్భుతమైనది. ఎందుకంటే మీరు ఒకేసారి తండ్రి, టీచర్, సద్గురు ముగ్గురిని స్మృతి చేస్తారు. ప్రశ్న: ఏ బిడ్డనైనా మాయ గర్విష్ఠిగా తయారు చేసినప్పుడు ఏ విషయాన్ని నిర్లక్ష్యం చేస్తారు? జవాబు: గర్విష్ఠ పిల్లలు దేహాభిమానంలోకి వచ్చి మురళిని నిర్లక్ష్యం చేస్తారు. సామెత ఉంది కదా, ఎలుకకు ఒక పసుపు కొమ్ము దొరకగానే నేను కూడా పెద్ద వ్యాపారి అయిపోయాను, దుకాణమంతా నాదే అని అనుకుందంట. కొంతమంది తమకు కొంచెం జ్ఞానం లభించగానే మహాజ్ఞానిలా భావిస్తూ ఉంటారు. నిజమైన జ్ఞాని నిరహంకారిగా ఎంతో నమ్రతగా ఉంటాడు. చాలామంది పిల్లలు మురళిని చదవరు. మాకు నేరుగా శివబాబాతోనే సంబంధం ఉందని అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు మురళిలో కొత్త కొత్త విషయాలు వెలువడుతూ ఉంటాయి. కనుక మురళిని ఎప్పుడూ మిస్ చేయరాదు. దీనిపై చాలా గమనం ఉండాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు, పిల్లలు మీరు ఎవరి స్మృతిలో కూర్చుని ఉన్నారు? అందరూ ఈ ముగ్గురి స్మృతిలో ఉన్నారా? ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఇక్కడ కూర్చున్నప్పుడు మాత్రమే స్మృతి ఉందా, లేక నడుస్తూ తిరుగుతూ కూడా గుర్తుంటుందా? ఎందుకంటే ఇది అద్భుతమైన విషయం. ఇతర ఏ ఆత్మను ఎప్పుడూ ఇలా అనరు. భలే ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధికారులే, కానీ వారి ఆత్మలను ఎవ్వరూ తండ్రి, టీచర్, సద్గురు కూడా మీరే అని అనరు. కానీ మొత్తం ప్రపంచంలోని ఇతర ఏ జీవాత్మలు ఏ ఆత్మల్లోనూ ఇలా పిలవరు. పిల్లలైన మీరే ఈ విధంగా స్మృతి చేస్తారు. మీ ఆంతరికంలో ఈ బాబా బాబాయే కాక టీచర్, సద్గురు కూడా అయ్యారని అనిపిస్తుంది. అది కూడా అత్యంత శ్రేష్టం. ముగ్గుర్ని స్మృతి చేస్తున్నారా, లేక ఒక్కరినేనా? వారు ఒక్కరే అయినా మూడు గుణాలతో స్మృతి చేస్తారు. శివబాబా మన తండ్రే కాక టీచర్, సద్గురు కూడా అయ్యారు. దీనిని అసాధారణమని అంటారు. కూర్చున్నప్పుడు లేక నడుస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు ఇది గుర్తుండాలి.
బాబా, మీరు మాకు తండ్రి, టీచర్, సద్గురు కూడా అయ్యారని స్మృతి చేస్తున్నారా అని బాబా అడుగుతున్నారు. ఏ దేహదారి కూడా ఇలా ఉండేందుకు వీలులేదు. దేహదారుల్లో మొదటివాడు కృష్ణుడు. వారిని తండ్రి, టీచర్, సద్గురు అని అనరాదు. ఇది చాలా అద్భుతమైన విషయం. కావున మూడు రూపాలలో స్మృతి చేస్తున్నారా? సత్యంగా చెప్పండి. భోజనం చేయనప్పుడు కేవలం శివబాబాను స్మృతి చేస్తున్నారా లేక మూడు రూపాలలో స్మృతి చేస్తున్నారా? అంటే బుద్ధిలోకి మూడు రూపాలు వస్తున్నాయా? ఏ ఇతర ఆత్మను ఇలా అనలేరు. ఇది అద్భుతమైన విషయం. ఈ తండ్రిది విచిత్రమైన మహిమ. కావున అటువంటి తండ్రిని అలాగే స్మృతి చేయాలి. అప్పుడు బుద్ధి ఇటువంటి అద్భుతమైన తండ్రి వైపుకు వెళ్ళిపోతుంది. ఆ తండ్రే స్వయంగా కూర్చుని తన పరిచయాన్ని ఇస్తున్నారు. అంతేకాక పూర్తి సృష్టిచక్ర జ్ఞానం కూడా ఇస్తున్నారు. ఈ యుగాలిలా ఉన్నాయి, ఒక్కొక్క యుగం ఇన్ని సంవత్సరాలు ఇలా తిరుగుతూనే ఉంటుంది. ఈ జ్ఞానం కూడా ఆ రచయిత స్వయంగా ఇస్తున్నారు. అందువలన వారిని స్మృతి చేయటం వలన చాలా సహాయం లభిస్తుంది. తండ్రి, టీచర్, సద్గురు వారొక్కరే. ఇంత శ్రేష్టమైన వారెవ్వరూ ఉండరు. కానీ మాయ ఇటువంటి తండ్రిని కూడా మర్పింపచేస్తుంది. అప్పుడు టీచర్, గురువును కూడా మర్చిపోతారు. ఇది ప్రతి ఒక్కరికి తమ తమ హృదయాల్లో హత్తుకుని పోవాలి. బాబా మనల్ని ఈ విశ్వమంతటికి అధికారులుగా చేస్తారు. అనంతమైన తండ్రి ఇచ్చే వారసత్వం తప్పకుండా అనంతంగానే ఉంటుంది. దానితో పాటు ఈ మహిమ కూడా బుద్ధిలోకి రావాలి. నడుస్తూ తిరుగుతూ ఈ మూడు రూపాలు గుర్తు రావాలి. ఈ ఒక్క ఆత్మది మాత్రమే మూడు సేవలు కలిసి ఉన్నాయి. అందుకే వారిని సుప్రీం అని అంటారు. ఇప్పుడు సభలు సమావేశాలకు ఆహ్వానిస్తూ ఉంటారు. విశ్వంలో శాంతి ఎలా నెలకొల్పబడుతుంది అని అడుగుతారు. అది ఇప్పుడు జరుగుతున్నది, వచ్చి తెలుసుకోండి అని చెప్పండి. ఎవరు చేస్తున్నారు? మీరు తండ్రి కర్తవ్యాన్ని నిరూపిస్తూ తెలిపించాలి. తండ్రి కర్తవ్యానికి కృష్ణుని కర్తవ్యానికి చాలా వ్యత్యాసముంది. మిగిలిన వారందరి పేర్లు శరీరాలకే ఉంటాయి. కానీ వారి ఆత్మ మహిమ చేయబడుతుంది. ఆ పరమాత్మ తండ్రి, టీచరే కాక సద్గురు కూడా అయ్యారు. వారి ఆత్మలో జ్ఞానముంది. అయితే ఎలా ఇవ్వాలి? శరీరం ద్వారానే ఇస్తారు. కాబట్టి వారి మహిమను గానం చేస్తారు. ఇప్పుడు శివజయంతిలో కాన్ఫరెన్స్ జరుపుతారు. అన్ని ధర్మాల నేతలను పిలుస్తారు. ఈశ్వరుడు సర్వవ్యాపి కారని అర్థం చేయించాలి. అందరిలో ఈశ్వరుడు అంటే ప్రతి ఆత్మ భగవంతుడైన తండ్రి.
టీచర్ సద్గురువుగా ఉన్నారా? వారిలో ఈ సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానముందా? ఉంటే తెలపండి అని అడగండి. ఇది ఎవరూ వినిపించలేరు. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రికి ఎంత మహిమ ఉందో పిల్లలైన మీరు ఆంతరికంలో గ్రహించాలి. వారు పూర్తి విశ్వంనంతా పావనంగా చేస్తారు. ప్రకృతి కూడా పావనమైపోతుంది. సమావేశాల్లో మొట్టమొదటిగా గీతా భగవంతుడు ఎవరు అని అడగండి. సత్యుగంలోని దేవీ దేవతా ధర్మంను స్థాపించేదెవరు? కృష్ణుడు అంటే తండ్రిని మటుమాయం చేస్తారు. లేకుంటే వారు నామరూపాలకు అతీతమైన వారని అంటారు. అనగా వారు లేనే లేనట్లు మాట్లాడతారు. అందువలన తండ్రి లేనందున అనాథులైపోయారు కదా. అనంతమైన తండ్రి గురించి తెలియదు. ఒకరిపై ఒకరు కామఖడ్గాన్ని ప్రయోగిస్తూ ఎంతో విసిగిస్తూ ఉంటారు. ఒకరికొకరు దుఃఖం కలిగించుకుంటూ ఉంటారు. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో మెదులుతూ ఉండాలి. కాంట్రాస్ట్ చెప్పాలి కదా. ఈ లక్ష్మీనారాయణులు భగవాన్ భగవతి కదా, వీరి వంశావళి కూడా ఉంటుంది కదా. మరి అందరూ అటువంటి గాడ్ గాడెస్గా ఉండాలి కదా అని అడగండి. మీరు సర్వధర్మాల వారిని పిలుస్తారు. ఎవరు బాగా విద్యావంతులై ఉంటారో, తండ్రి పరిచయాన్ని ఇవ్వగలరో అటువంటి వారిని పిలవాలి. ఎవరైనా వచ్చి రచయిత రచనల ఆది మధ్యాంతాల పరిచయంను ఇవ్వగలిగితే వారు వచ్చి వెళ్లేందుకు ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తామని రాయండి. కానీ వారు రచయిత రచనల పరిచయంను ఇవ్వగలగాలి. ఈ జ్ఞానాన్ని మీరు తప్ప ఇతరులెవ్వరూ ఇవ్వలేరని మీకు తెలుసు. ఎవరైనా విదేశాల నుండి రచయిత రచనల ఆది మధ్యాంతాల పరిచయంనిస్తే వారి ఖర్చులు మేమే భరిస్తామని అందరికీ తెలపండి. ఇటువంటి ప్రకటనలు వార్తాపత్రికల్లో అడ్వర్టైజ్మెంట్ ఎవ్వరూ ఇవ్వలేరు. మీరు సాహసవంతులు కదా, మీరు మహావీరులు, మహావీర వనితలు. విశ్వచక్రవర్తి పదవిని ఈ లక్ష్మీనారాయణులు పొందుకున్నారని మీకు తెలుసు. వారిలో ఉన్న శౌర్యత్వం ఏది? ఈ విషయాలన్నీ బుద్ధిలో మెదులుతూ ఉండాలి. మీరు ఎంతో శ్రేష్టమైన కార్యం చేస్తున్నారు. మొత్తం విశ్వంనంతా పావనంగా చేస్తున్నారు. అందువలన తండ్రిని మరియు వారసత్వంను కూడా స్మృతి చేయాలి. కేవలం శివబాబా గుర్తున్నారా అని కాదు, వారి మహిమను కూడా తెలపాలి. ఈ మహిమ నిరాకారునిది. కానీ నిరాకారుడు తన పరిచయంను ఎలా ఇస్తారు? సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఇచ్చేందుకు నోరు కావాలి కదా. నోటికి కూడా ఎంత మహిమ! మానవులు గోముఖం చూసేందుకు వెళ్తూ ఉంటారు. ఎన్నో కుదుపులు, ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. రకరకాల మాటలు, విషయాలు తయారు చేస్తారు. బాణం వేస్తూనే గంగ వెలువడుతుందని అంటారు.
కొంతమంది గంగను పతిత పావని అని అంటారు. నీరు పతితులను పావనంగా ఎలా చేయగలదు? పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. ఆ తండ్రి పిల్లలైన మీకు ఎంతగానో నేర్పిస్తున్నారు. తండ్రి ఇలా ఇలా చేయమని చెప్తూనే ఉంటారు. రచయిత అయిన తండ్రి పరిచయంను, రచన పరిచయంను ఎవరిస్తారు? ఋషులు, మునులు మొదలైన వారంతా నేతి నేతి అని అంటూ వచ్చారని సాధు సన్యాసులు మొదలైన వారికి తెలుసు. అనగా వారు నాస్తికులు కదా. ఇప్పుడు ఎవరైనా ఆస్తికులుగా ఉన్నారేమో చూడండి. ఇప్పుడు పిల్లలైన మీరు నాస్తికుల నుండి ఆస్తికులుగా అవుతున్నారు. మిమ్మల్ని ఇంత ఉన్నతంగా చేసిన అనంతమైన తండ్రిని గురించి మీకు తెలుసు. ఓ గాడ్ ఫాదర్, ముక్తినివ్వండి అని దీనంగా పిలుస్తూ కూడా ఉన్నారు. ఈ సమయంలో విశ్వమంతటా రావణ రాజ్యం ఉంది. అందరూ భ్రష్టాచారులుగా ఉన్నారు. మళ్లీ శ్రేష్టాచారులుగా కూడా అవుతారు కదా. మొట్టమొదట పవిత్ర ప్రపంచం ఉండేదని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. తండ్రి అపవిత్ర ప్రపంచాన్ని తయారు చేయరు. తండ్రి వచ్చి పవిత్ర ప్రపంచంనే స్థాపన చేస్తారు. దానిని శివాలయం అని అంటారు. శివబాబా శివాలయాన్ని తయారు చేస్తారు కదా. వారెలా తయారు చేస్తారో కూడా మీకు తెలుసు. మహాప్రలయం, జలమయం మొదలైనవేవీ జరగవు. శాస్త్రాల్లో ఏదేదో రాసేశారు. మిగిలిన ఉన్న పంచ పాండవులు హిమాలయ పర్వతాలపై కరిగిపోయినట్లు రాశారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో, దీనివల్ల ఫలితం ఏమిటో ఎవరికీ తెలియదు. ఈ విషయాలన్నీ ఆ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఆ తండ్రి తండ్రే కాక టీచర్, సద్గురు అని కూడా మీకు తెలుసు. అక్కడ ఈ మందిరాలు ఉండవు. ఈ దేవతలు ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయారు. వారి స్మారక చిహ్నాలుగా మందిరాలు ఇక్కడే ఉన్నాయి. ఇదంతా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. సెకండ్ తర్వాత సెకండ్ నూతన విషయం జరుగుతూ ఉంటుంది. చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆ తండ్రి తన పిల్లలకు చాలా మంచి సూచనలు, ఆదేశాలను ఇస్తున్నారు. చాలా దేహాభిమానం గల పిల్లలు మాకంతా తెలుసు అని భావిస్తారు. మురళి కూడా చదవరు, గౌరవమే ఉంచరు. బాబా హెచ్చరిస్తున్నారు. ఒక్కొక్క సమయంలో చాలా మంచి మురళి నడుస్తుంది, మిస్ చేయరాదు. 10-15 రోజులు మురళి చదవని వారు, మిస్ చేసుకున్న వారు కూర్చుని ఆ మురళీలు చదవాల్సిందే. రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానం ఎవరైనా వచ్చి చెప్తే వారి ఖర్చులన్నీ భరిస్తామని ఛాలెంజ్ చేయండి. తెలిసిన వారే ఇలాంటి ఛాలెంజ్ చేస్తారు కదా. టీచర్కు కూడా స్వయం తెలిసినప్పుడే కదా అడుగుతారు. తెలియకుంటే ఎలా అడుగుతారు? ఎలా ఛాలెంజ్ చేస్తారు? కొంతమంది పిల్లలు మురళిని కూడా లక్ష్య పెట్టరు.
మాకు శివబాబాతో నేరుగా సంబంధం ఉంది, అంతే చాలని అంటారు. కానీ శివబాబా ఏం చెప్తున్నారో వినాలి కదా. కేవలం స్మృతి చేస్తే చాలని అనుకోరాదు. తండ్రి చాలా మంచి మంచి మధురమైన మాటలు వినిపిస్తారు. కానీ మాయ పూర్తి గర్విష్ఠులుగా చేసేస్తుంది. ఒక సామెత ఉంది కదా, ఎలుకకు పసుపు కొమ్ము దొరికినంత మాత్రానికే అంగడి అంతా నాదే అని అనుకున్నదంట. చాలామంది మురళీని చదవనే చదవరు. మురళీలో కొత్త కొత్త విషయాలు వెలువడుతూ ఉంటాయి కదా, ఆ విషయాలన్నీ అర్థం చేసుకోవాలి. తండ్రి స్మృతిలో కూర్చున్నప్పుడు వారిని తండ్రిగానే కాదు, టీచర్ సద్గురువుగా కూడా స్మృతి చేయాలి. లేకుంటే ఎలా చదువుకుంటారు? ఎవరు చదివిస్తారు? ఆ తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. పిల్లలే తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. పుత్రుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. తర్వాత తండ్రి పిల్లలను ప్రత్యక్షం చేస్తారు. ఆత్మను ప్రత్యక్షం చేస్తారు. తర్వాత తండ్రిని ప్రత్యక్షం చేయటం పిల్లల కర్తవ్యం. తండ్రి కూడా పిల్లలను వదిలిపెట్టరు. ఈరోజు ఫలానా చోటికి, ఈరోజు ఇక్కడకు వెళ్ళండని అంటారు. వీరికి ఆజ్ఞల్ని ఇచ్చేవారెవ్వరూ లేరు. ఆహ్వానం మొదలైనవి వార్తాపత్రికల్లో వస్తాయి. ఈ సమయంలో ప్రపంచంలోని వారంతా నాస్తికులే. ఆ తండ్రే వచ్చి ఆస్తికులుగా చేస్తారు. ఈ సమయంలో ప్రపంచమంతా పైసాకు కొరగానిదిగా ఉంది. అమెరికా వద్ద ఎంత ధనం సంపద ఉన్నా పైసాకు పనికిరాదు. ఇదంతా నాశనమైపోతుంది కదా. ఈ ప్రపంచం అంతటినీ మీరు 16 అనాల సమానంగా సంపన్నంగా చేస్తున్నారు. అక్కడ నిరుపేదలెవ్వరూ ఉండరు. పిల్లలైన మీరు సదా జ్ఞానాన్ని స్మృతి చేస్తూ హర్షితంగా ఉండాలి. అతీంద్రియ సుఖంను గురించి అడగాలి అంటే గోప గోపికల్నే అడగండి అనే మహిమ ఉంది. ఇవన్నీ సంగం యుగంలోని విషయాలే. సంగం యుగం గురించి ఇతరులెవ్వరికీ తెలియదు. విహంగ మార్గ సేవ చేస్తూ బహుశా మహిమ వస్తుంది. ఓహో ప్రభు, మీ లీలలు అద్భుతమనే మహిమ కూడా ఉంది. భగవంతుడు తండ్రి, టీచర్, సద్గురువు కూడా అయ్యారని ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి పిల్లలకు నేర్పిస్తూ ఉంటారు. పిల్లలకు ఈ నష, సంతోషం స్థిరంగా ఉండాలి. అంతిమం వరకు నష ఉండాలి. ఇప్పుడైతే నష వెంటనే సోడా నీటి వలె అవుతుంది. సోడా కూడా అలా అవుతుంది కదా. కొంత సమయం అలా వదిలేస్తే ఉప్పు నీరుగా అయిపోతుంది. అలా అవ్వరాదు. ఎవరికైనా వారు ఆశ్చర్యపడినట్లు అర్థం చేయించాలి. బాగుంది బాగుంది అని అంటారు. కానీ వారు సమయాన్ని కేటాయించి జీవితాలను తయారు చేసుకోవటం చాలా కష్టం. వృత్తి వ్యాపారాదులు చేయరాదని బాబా ఎప్పుడు చెప్పరు. పవిత్రులుగా అవ్వండి, నేను చెప్పే చదువును గుర్తుంచుకోండి అని చెప్తారు. వీరు టీచర్ కదా, ఇది అసాధారణమైన చదువు.
మామూలు చదువు కాదు. ఏ మానవుడు కూడా ఈ చదువును నేర్పించలేరు. ఆ ఒక్క తండ్రి మాత్రమే భాగ్యశాలి రథంలో వచ్చి చదివిస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది సింహాసనం. దానిపై అకాల మూర్తి అయిన ఆత్మ వచ్చి ఆసీనమవుతుంది. దానికి ఆ పాత్ర లభించింది. మిగిలినవన్నీ కృత్రిమ విషయాలు. ఇవి బాగా ధారణ చేసేందుకు గుర్తుపెట్టుకోవాలి. ముడిని తాకగానే గుర్తుకొస్తుంది. కానీ పిల్లలు ఎందుకు ముడి వేసుకుంటున్నారో కూడా మర్చిపోతారు. మీకు ఇది చాలా బాగా గుర్తుండాలి. తండ్రి స్మృతితో పాటు జ్ఞానం కూడా ఉండాలి. ముక్తే కాక జీవన్ముక్తి కూడా ఉంది. మీరు పదే పదే మర్చిపోతారు. అందువలన గుర్తు చేయిస్తూ ఉంటాను. శివబాబాను స్మృతి చెయ్యండి. వారు తండ్రి, టీచర్ కాక సద్గురువు కూడా అయ్యారు. చిన్న పిల్లలు ఇలా స్మృతి చేయరు. తండ్రి, టీచర్, గురువు అని కృష్ణుణ్ణి అనరు. కృష్ణుడు సత్యుగ రాకుమారుడు. అతడు గురువెలా అవుతాడు? దుర్గతిలో గురువు అవసరం. తండ్రి వచ్చి అందరికీ సద్గతిని ఇస్తారనే మహిమ కూడా ఉంది. కృష్ణుణ్ణి నల్లని బొగ్గులా తయారు చేశారు. తండ్రి చెప్తున్నారు, ఈ సమయంలో అందరూ కామచిత్తు పైకెక్కి నల్ల బొగ్గు వలె అయ్యారు. అందుకే నల్లనివాడు అని అంటారు. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన ఎంతో నిగూఢమైన విషయాలు. అందరూ గీతను పఠిస్తారు. అన్ని శాస్త్రాలను ఒప్పుకునేది భారతీయులే. అందరి చిత్రాలను ఉంచుకుంటారు. మరి ఇది వ్యభిచారి భక్తియే కదా. ఒక్క శివునికి చేయనదే అవ్యభిచారి భక్తి. జ్ఞానం కూడా ఒక్క శివబాబా ద్వారానే లభిస్తుంది. ఈ జ్ఞానమే ప్రత్యేకమైనది. దీనిని ఆధ్యాత్మిక జ్ఞానం అని అంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణా కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, నశించే నష వదిలి పైసాకు కొరగాకుండా ఉన్న మేమిప్పుడు సంపూర్ణ రూపాయిగా అవుతూ ఉన్నాము. స్వయం భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. ఇది మామూలు చదువు కాదు. అసాధారణమైన విద్య అనే అలౌకిక నశ ఉండాలి. సెకండ్ పాయింట్, ఆస్తికులై తండ్రిని ప్రత్యక్షం చేయు సేవ చేయాలి. గర్విష్ఠులై ఎప్పుడూ మురళిని మిస్ చేయరాదు. వరదానము, పవిత్రత యొక్క పునాది ద్వారా సదా శ్రేష్టమైన కర్మ చేసే పూజ్య ఆత్మాభవ.
పవిత్రత పూజలుగా చేస్తుంది. సదా శ్రేష్టమైన కర్మలు చేసేవారే పూజలుగా అవుతారు. కానీ పవిత్రత అంటే కేవలం బ్రహ్మచార్యమే కాదు. మనసా సంకల్పంలో కూడా ఎవరి పట్ల నెగిటివ్ సంకల్పం ఉత్పన్నమవ్వరాదు. మాటలో కూడా అయథార్థము ఉండరాదు. సంబంధ సంపర్కంలో కూడా భేదముండరాదు. అందరితో ఒకే విధమైన మంచి సంబంధం ఉండాలి. మనసా వాచా కర్మన ఏ విషయంలోనూ పవిత్రత ఖండితమవ్వరాదు. అప్పుడే పూజ్య ఆత్మ అని అంటారు. నేను పరం పూజ్య ఆత్మను. ఈ స్మృతి ద్వారా పవిత్రత యొక్క పునాదిని గట్టిగా చేసుకోండి. స్లోగన్: సదా వాహ్ నేను అనే నషాలో ఉంటే మనసు మరియు తనువుతో న్యాచురల్గా సంతోషంతో నాట్యం చేస్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి.